ఈరోజు మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతిఉత్సవాలు కత్తుల వెంకటేష్ రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా మహేశ్వరం మార్కెట్ కమిటీ చైర్మన్ సభావత్ కృష్ణానాయక్, మాజీ జెడ్పీటీసీలు బొక్క జంగారెడ్డి, ఏనుగు జంగారెడ్డి మాట్లాడుతూ స్వాతంత్ర సమర యోధులు, కులరహిత రహిత సమాజం కోసం పాటుపడిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దేశ మాజీ ఉప ప్రధాని, దేశ స్వాతంత్రం కోసం పోరాడిన ఆదర్శ నేత గుర్తు చేస్తూ కొనియాడారు. అతిథులు ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ సమంత ప్రభాకర్ రెడ్డి, మండల కోఆర్డినేటర్ అఫ్జల్ బేగ్, మండల యూత్ అధ్యక్షులు సౌండప్పు వెంకటేష్ గౌడ్, బీసీసీఎల్ అధ్యక్షులు సిరికొండ సరికొండ జగన్, మండల ఉపాధ్యక్షులు సయ్యద్ అజీజ్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు అంకగల్డ పుష్ప దర్శన్, కంబాలపల్లి విష్ణువర్ధన్ రెడ్డి, ప్రశాంత్ కుమార్, అండేకర్ సురేందర్, సీనియర్ నాయకులు ఢిల్లీ శ్రీధర్, సరికొండ పాండు, చిర్రా సాయిలు, పెద్దరామయ్య, ఎగ్గిడి జగదీష్, అనిల్, నవీన్, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు కృష్ణ, గూడూరు కృష్ణ తదితరులు పాల్గొనడం జరిగింది.